Hi guys, welcome back to Harish Vlog Adda channel కి. ఈ రోజు అయితే మనం ఒక పురాతనమైన ఒక టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. 1300 ఏళ్ల క్రితం నాటి చరిత్ర అనమాట అది. అదే మన మహాబలిపురంలో ఉన్న షోర్ టెంపుల్. ఈ రోజు అయితే వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు వచ్చి విజిట్ చేయండి. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఓకే, మనమైతే ఇంకా బయలుదేరేద్దాం, మీరు కూడా వచ్చేయండి. మొత్తానికి మేమైతే బయలుదేరేసాము. చెన్నై నుంచి దాదాపు మహాబలిపురానికి 60 కిలోమీటర్లు ఉంటది. నేనైతే ఎప్పటి నుంచి వెళ్ళాలనుకున్నాను, కానీ టైం కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది. నేను నా ఫ్రెండ్ కలిసి ఇద్దరు వెళ్తున్నాము. చాలా మంది చాలా చాలా చెప్పారు, ఒకసారి వెళ్ళి చూసిరండి అని. అందుకే మేమైతే వెళ్తున్నాము. 30 కిలోమీటర్స్ అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, పక్కనే సముద్రము, పక్కనే రోడ్డు, చాలా బాగుంది బైక్ జర్నీ. మరి బస్సులు అయితే తెలియదు కానీ మనకి బైక్ జర్నీ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను ఒక 30 కిలోమీటర్లు అయితే తోలాను బైక్. మా ఫ్రెండ్ తీసుకున్నాడు, ఇంకా మా ఫ్రెండ్ అయితే తోలుతున్నాడు. ఎందుకంటే ఒక్కడికే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా 60 కిలోమీటర్ అంటే. ఒకసారి చూడండి, చాలా బాగుంది వ్యూ కూడా, జర్నీ కూడా ఎక్సలెంట్ ఉంది. ఫైనలీ షోర్ టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి, మొత్తం షాపులే. ఇక్కడ కూడా ఏం కావాలన్నా కూడా దొరుకుతుంది. టికెట్ తీసుకోవాలంట. మేము కూడా టికెట్ కౌంటర్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మన ఇండియన్స్ కి వచ్చి 40 రూపీస్, ఫారెనర్స్ కి వచ్చి 600 అంట టికెట్ ప్రైస్ వచ్చి. అలాగే ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ లోపల వీడియో తీయడానికి అలౌ లేదు, మీరు ఎలాంటి వీడియోలు కూడా తీయొద్దు అని ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ. అందుకనే నేను నార్మల్ గా వీడియో తీస్తున్నాను. మనం ఏది చెప్పకూడదంట, ఎక్కటి కూడా మాట్లాడకూడదంట. అందుకని ఇంకా నేను నార్మల్ గానే తీస్తున్నాను. చూడండి, లోపల అదే షోర్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. అయితే ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బాగుంది. ఇక్కడే ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏంటి, ఈ టెంపుల్ యొక్క నిజాలు ఏంటి అన్ని ఇప్పుడు చెప్తాను. ఇక్కడ కనిపించేది కేవలం ఒక టెంపుల్ మాత్రమే. మరి మిగిలిన 6 టెంపుల్ పోయాయి తెలుసా, సముద్రంలో మునిగిపోయాయి. ఇక్కడ స్థానికులు గాని అలాగే చాలా మంది చెప్పే ఒక పెద్ద పురాతన గాథ ఉంది. అదే సప్త పగోడాల మిస్టరీ. సప్త పగోడాలంటే 7 ఎత్తైన దేవాలయాలు అనమాట. ఒకప్పుడు ఈ తీరాన 7 ఎత్తైన దేవాలయాలు ఉండేవి. కానీ ఒక ప్రకృతి వైపరీత్యం వల్ల లేదా ఒక శాపనం వల్ల ఆ 6 దేవాలయం సముద్రంలో మునిగిపోయింది. ఈ షోర్ టెంపుల్ మాత్రమే మిగిలి ఉంది. దీనికి ప్రూఫ్ ఏంటంటే 2004లో సునామీ వచ్చినప్పుడు సముద్రం నీళ్లు కొంచెం వెనక్కి వెళ్ళాయి. అప్పుడు ఆ నీటిలో చాలా శిల్పాలు గాని అలాగే పెద్ద పెద్ద దేవాలయాల రాళ్ళు ఇలా అంతా బయటపడ్డాక చాలా మంది ఇంకా ఓకే ఇక్కడ దేవాలయాలు ఉండేవి, అలా మునిగిపోయాయని అప్పుడు అందరికీ తెలిసిందనమాట. చూసారా ఈ టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది కేవలం గుడి కాదు, 1300 ఏళ్ల చరిత్ర మిస్టరీ ఇది. ఇక్కడికి వస్తే ఆ ఫీలింగే వేరు, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా Mahabalipuram వచ్చారా? వస్తే ఈ విషయం మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. ఇంత గొప్ప గుడిని ఎవరు నిర్మించారో తెలుసా? ఈ రాళ్లపై ప్రాణం పోసిన ఆ మహాశిల్పులు ఎవరో తెలుసా? దీనిని నిర్మించిన ఘనత పల్లవ సామ్రాజ్యపు గొప్ప రాజైన రెండవ నరసింహవర్మకు దక్కుతుంది. ఈయనని రాజసింహం అని కూడా అంటారు. క్రీస్తు శకం 8వ శతాబ్దంలో అంటే సుమారు 1300 వేల సంవత్సరాల క్రితం సముద్రపు ఒడ్డున ఇంత అద్భుతమైన దేవాలయాన్ని కట్టించాడు. ఈ గుడిని కట్టిన రాజు పేరు మనకు తెలుసు, కానీ ఈ అద్భుతమైన శిల్పాలను చెక్కి వాటికి ప్రాణం పోసిన ఆ గొప్ప శిల్పకారుల పేర్లు మాత్రం చరిత్రలో ఎక్కడ నమోదు కాలేదు. కానీ వాళ్ళని అప్పట్లో పల్లవ శిల్పకారులు అని చెప్పేవాళ్ళు. పేర్లు తెలియకపోయినా ఈ గుడిని చూస్తే వాళ్ళ నైపుణ్యం ఎంత గొప్పదో తెలుస్తుంది. మనం తరాలుగా వారి అద్భుతమైన కళాఖండాలను చూస్తున్నాము. ఇది కేవలం చరిత్ర కాదు, కళ్ళకు కట్టిన లెగసీ. మీకు టైం ఉంటే దయచేసి ఈ మహాబలిపురంలో ఉన్న షోర్ టెంపుల్ కి అయితే విజిట్ అవ్వండి. బాగా మంచి ఫీలింగ్ వస్తది. ఈ షోర్ టెంపుల్ సామాన్యమైనది కాదు. ఇది పక్కా ద్రావిడ శైలుల్లో గట్టి గ్రానైట్ శిలాలతో కట్టిన అద్భుతం. ఇక్కడ మరో విషయం ఏంటంటే శివుడితో పాటు శేషాయి విష్ణు కూడా కొలువై ఉన్నాడు. గుడి చుట్టూ ఉన్న ఈ నందుల ప్రకారం చూశారా ఎంత అందంగా ఉందో. అందుకే దీన్ని యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. ఈ టెంపుల్ టూర్ మీకు నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాము, చాలా టైం అయిపోయింది. మొత్తానికి Mahabalipuram వెళ్ళి షోర్ టెంపుల్ చూసి తిరిగి అయితే ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇదే వీడియో నెక్స్ట్ ఇంకొక లాగ్తో ఇంకొక వెరైటీ అయిన వీడియోతో కలుద్దాం. ఓకే, ఉంటా మరి. జై హింద్.